తిరుపతి జిల్లా తిరుచానూరు ఆల్ ఇండియా సేఫ్టీ డ్రైవర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో డ్రైవర్ల చైతన్య సభ. స్టేట్ వ్యవస్థాపకులు అన్వర్ భాష. ఆల్ ఇండియా సేఫ్టీ డ్రైవర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో డ్రైవర్ల చైతన్య సభ ప్రైవేట్ కళ్యాణ మండపంలో ఘనంగా జరిగింది. డ్రైవర్లు ఈ భూమి మీద ఎన్నో రూపాలలో ప్రజలకు, అధికారులకు, రాజకీయ నాయకులకు, ప్రతి ఒక్కరికి డ్రైవింగ్ రంగం ద్వారా ఎన్నో గొప్ప సేవలను అందిస్తున్నారు. డ్రైవర్స్కు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. తద్వారా మా వర్గానికి కావలసిన వనరులను ప్రభుత్వమే కల్పించాలి. ప్రమాదవశాత్తు డ్రైవర్స్ యాక్సిడెంట్లో చనిపోయినట్లయితే అతని యొక్క కుటుంబానికి తక్షణమే ఇరవై లక్షల రూపాయలను ఆర్థిక సహాయంగా ప్రభుత్వమే ఇవ్వాలని, డ్రైవర్స్కు జీవిత బీమా ఇరవై లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ పాలసీ ప్రభుత్వమే ఉచితంగా డ్రైవర్స్కు కల్పించాలని, డ్యూటీలో డ్యూటీ నిమిత్తమై మా డ్రైవర్లకు పెద్ద పెద్ద పట్టణాలలో, జిల్లాలలో, పుణ్యక్షేత్రాలలో వచ్చినప్పుడు వాహనంలో నిద్రిస్తున్న కారణంగా సరైన ఆక్సిజన్ అందకపోవడంతో గుండెపోటుతో దైవ సన్నిధిలోనే మరణిస్తున్నారు. సరిగా నిద్రలేకపోవడం వలన యాక్సిడెంట్లు జరుగుతున్నాయని, దీనిని గమనించి ఎలాంటి ప్రమాదాలు జరగకుండా అరికట్టాలంటే ఆరోగ్యరీత్యా దృష్టిలో ఉంచుకొని డ్రైవర్లకు విశ్రాంతి గదులు ఆయా ప్రదేశాల్లో ప్రభుత్వమే ఏర్పాటు చేయాలి. ఈ కార్యక్రమంలో డ్రైవర్లు సేఫ్టీ డ్రైవర్ వ్యవస్థాపక అధ్యక్షులు అన్వర్ భాషా, రాష్ట్ర ఇన్ఛార్జ్ రామకృష్ణ యాదవ్, ప్రకాశం జిల్లా ప్రెసిడెంట్ పేక్షావలి, అనంతపురం జిల్లా ప్రెసిడెంట్ కిషోర్ కుమార్, కడప జిల్లా president Lingamurthy, Tadipatri Narasimha, safety driver Tirupati association president Sai, vice president T Bhanu, Chandra, Suresh, Narasimha, Krishnamurthy, Balakrishna, Giri, వీటి సిద్ధాచారి, వేలు, దిన, తిరుచానూరు డ్రైవర్ చంద్ర, సాయి, గిరి, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
యాత్రికులకే కాదు, ప్రయాణికులకు కూడా ఎటువంటి ఇబ్బంది అయినా అన్ని విధాలుగా సాయం చేస్తుంటారు పెద్ద దోర్నాల నుంచి. ఇంకో ఇతని గొప్పతనం చెప్పాలి ఏమంటే, యూనియన్ స్టార్ట్ చేసిన కొద్ది రోజుల్లోనే యూనియన్ స్టార్ట్ చేసిన కొద్ది రోజుల్లోనే డ్రైవర్ కాలనీ కోసం ఐదు ఎకరాలు అప్పుడున్న గవర్నమెంట్ కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఐదు ఎకరాలు డ్రైవర్కి ఇచ్చింది. మళ్ళీ ఎక్కడ కూడా వైఎస్ఆర్ పార్టీ ఎక్కడ ఇవ్వలేదు, అక్కడే ఇచ్చిందంటే ఇది ఆ లీడర్ అన్న గారి గొప్పతనం. ఎంతో మంది రాజకీయ నాయకుల్ని కలుగని రోజంటూ లేదు, కలుస్తూ డ్రైవర్ల సమస్యలు చెప్తూ మాకు ఒక ఊరికి దగ్గర డ్రైవర్ కాలనీ ఏర్పాటు చేయాలి, అలాగే మా పెద్ద దోర్నాలకి లారీకి ఒక స్టాండ్ ఏర్పాటు చేయాలి, అలాగే ట్యాక్సీలకు ఒక స్టాండ్ ఏర్పాటు చేయాలి, ఆటోలకు ఒక స్టాండ్ ఏర్పాటు చేయాలి, అందరికీ స్టాండ్ ఏర్పాటు చేయాలన్నారు. అది కూడా అతి త్వరలో రెడీ అయిపోతుంది.
మరి ఇంత గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసిన సెక్షన్ అన్నగారికి మీ తరపున నా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే సేఫ్టీ డ్రైవర్ అసోసియేషన్ ఉద్దేశించి రెండు మాటలు చెప్పాలని, మీరు సేఫ్టీ డ్రైవర్ అసోసియేషన్ ఏం నచ్చి దీనిలో వచ్చి ఇప్పుడు అధ్యక్షుడిగా ఉన్నారు. అలాగే అన్నగారు రావడమే కాదు, అక్కడ చిన్న ఊరైనా దాదాపుగా రెండు వందల ఎనభై మంది సభ్యత్వం తీసుకొని ఐడి కార్డు తీసుకోవడం జరిగింది. మరి ఇదంతా అతని గొప్పతనమే. పరిచయమైన కొద్ది వారాల్లోనే యూనియన్ స్టార్ట్ చేయడం, యూనియన్ రిజిస్టర్ చేయడం, అలాగే అనేకమైన కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. ఇప్పుడు ప్రతి సంవత్సరం అన్నగారు పెద్ద దోర్నాల్లో చాలా ఘనంగా డ్రైవర్ డే చేస్తూ ఉంటారు. మళ్ళీ ఈసారి కూడా డ్రైవర్ డేకి మీరు అందరూ కూడా తిరుపతి నుంచి కూడా రాండి. అన్నగారు ఏ విధంగా చేస్తారనేది మీకు కూడా తెలుస్తుంది.
నమస్తే, సలాం. ఈరోజు మీ ముందుకు రావడానికి చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఒక యూనియన్ ఏర్పాటు పడుతుందని చాలా ఆనందంగా ఉంది. నాకు కూడా కొంతమంది అన్నలు, తమ్ముళ్ళు, నాన్నలు, బాబాయిలు ఇక్కడ కూడా నాకు ఏర్పాటు పడ్డారని చెప్పి చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మీకు చెప్పాల్సింది ఏంటంటే, దీంట్లో ముఖ్యంగా సొసైటీలో ఇష్యూ పేపర్ కన్నా ఎక్కువ వాడేది ఎవరిని? సొసైటీలో ఇష్యూ పేపర్ కన్నా ఎక్కువ వాడేది ఎవరిని?
డ్రైవర్ని.
డ్రైవర్. అది అందరికీ తెలిసిన వ్యక్తి. మానవత్వం, మన మంచితనం. దీంట్లో మంచితనంలో ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు. అసలు ముఖ్యంగా నేను ఈ సేఫ్టీ డ్రైవర్ అసోసియేషన్లో రావడానికి కారణం ఏంటంటే, దీంట్లో ఉన్న బలము, దీంట్లో ఉన్న సహాయం, సహకార్యం ఎలాంటిదంటే, సాటి డ్రైవర్ అంబులెన్స్ అయినా రావడానికి లేట్ అయితేమో కానీ ఈ గ్రూప్లో, ఈ సేఫ్టీ డ్రైవర్ అసోసియేషన్ గ్రూప్లో ఎవరైనా అవతల డ్రైవర్ కష్టాల్లో ఉన్నాడు, బండి ఆగిపోయి ఉంది, వెహికల్ ఆగిపోయి ఉంది, ప్యాసింజర్లు ఆగిపోయి ఉన్నారని ఒక వాయిస్ మెసేజ్ పెట్టడం ఆలస్యం కానీ, అంబులెన్స్ రావడానికి కూడా ఆలస్యం ఉండదేమో కానీ, సేఫ్టీ డ్రైవర్ అసోసియేషన్ డ్రైవర్ ప్రతి ఒక్కడు ఏ ఊరు అతను ఆ ఊర్లో అతను ఖచ్చితంగా హాజరైపోతాడు. ఈ గ్రూప్ని నేను చాలా ఒకటికి నాలుగు సార్లు ఒకటికి నాలుగు సార్లు అబ్జర్వ్ చేశాను. అన్వర్ భాయ్ గారు నన్ను ఫస్ట్ సారి కలిసి రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో కలిసి నన్ను ఇలా ఆత్మకూరులో నాకు స్పీచ్ ఇవ్వటం జరిగింది. దాని గురించి అయినా కానీ నేను ఇదే ముందులే అన్నీ మామూలే అని చెప్పి కేర్లెస్గా తీసేశాను. అయినా కానీ అన్వర్ భాయ్ నన్ను వదలకుండా నాకు గ్రూప్లో అడ్మిట్ ఇచ్చాడు. అప్పుడు ఆ గ్రూప్లో అడ్మిట్ ఇచ్చినప్పుడు దాంట్లో వచ్చే మెసేజ్లను, దాంట్లో వచ్చే హెల్ప్లను చూసి, అరే ఇది చాలా బాగుంది ఈ గ్రూపు, ప్రతి చోట ప్రతి విషయాల్లో ప్రతి డ్రైవర్ని ఉరుకుతా సహాయం చేస్తున్నారే, ఇలాంటి సమాజం కూడా ఉందా, ఇలాంటి యూనియన్ కూడా ఉందా అని చెప్పి అప్పుడు ఆలోచించుకున్నాను. సరే ఎలాగని చెప్పి మళ్ళీ నేను కర్నూలుకి వెళ్ళి అన్వర్ భాయ్ని కలవటం జరిగింది. అన్వర్ భాయ్ నేను కూడా ఖచ్చితంగా దీన్ని పగడ్బందీగా చేయాలనుకుంటున్నాను, ఈ నా యొక్క దోర్నాల యూనియన్ని చాలా హైలైట్ చేయాలనుకుంటున్నాను. దానికి ప్రాసెస్ ఎలా అంటే అన్వర్ భాయ్ గారు చెప్ప చెప్పారు.
గట్టిగా మాట్లాడు. అందరికీ నమస్తే. ఈరోజు తిరుపతి జిల్లా తిరుపతి టౌన్లో డ్రైవర్ల చైతన్య సభ, అలాగే నూతనంగా ఇక్కడ తిరుపతి జిల్లా సేఫ్టీ డ్రైవర్ అసోసియేషన్ కమిటీ ఏర్పాటు చేసేకి ఇక్కడ ఒక మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏమంటే మీటింగ్ ఒక ముఖ్య ఉద్దేశం ఏమంటే డ్రైవర్ల చైతన్య సభ ద్వారా డ్రైవర్లని చైతన్యపరుస్తూ అలాగే ఒక నూతన కమిటీని ఏర్పాటు చేసి ఇకపై కమిటీ తరపున ఏ డ్రైవర్కి ఎటువంటి ఇబ్బంది వచ్చినా, ఏ డ్రైవర్ని ఎవరైనా ఇబ్బంది పెట్టినా ఈ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, డ్రైవర్ల హక్కుల విషయంలో నిర్లక్ష్యంగా ఉన్న డ్రైవర్ల వైపు నిలబడి సేఫ్టీ డ్రైవర్ అసోసియేషన్ సంస్థ పోరాడుతుందని ఈ వీడియో ముఖాంతర తెలియజేసుకుంటున్నాను. అలాగే మీడియా మిత్రులకు కోరుకునేది ఏమంటే, మీకు తెలిసిందే, అన్ని విషయాలు తెలిసిందే. ఈరోజు ఈ భూమి పైన ప్రజలకు, అధికారులకు, రాజకీయ నాయకులకు ప్రతి ఒక్కరికి నిత్యమైన వస్తువులు కానీ, అత్యమైన వస్తువులు కానీ, అలాగే ప్రజలకి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు వాళ్ళని భద్రంగా చేర్చవేసేది, ఆ వస్తువులు చేర్చేది డ్రైవరే. అటువంటి డ్రైవర్కి సమాజంలో ఎటువంటి గుర్తింపు లేదు. గుర్తింపు తీసుకురావాలనే ఈ సేఫ్టీ డ్రైవర్ అసోసియేషన్ సంస్థ పోరాడుతుంది. అలాగే మేము గవర్నమెంట్కి చెప్పేది ఏమంటే, ఇప్పుడున్న ప్రభుత్వానికి చెప్పేది ఏమంటే, ఎలక్షన్ల ముందు అనేక పార్టీ వాళ్ళకి డ్రైవర్ల యొక్క సమస్యలు, అలాగే డ్రైవర్ల యొక్క ఇబ్బందులు, డ్రైవర్కి ఏం కావాలనేది వాళ్ళకి వివరించి చెప్పాము. అలాగే డిమాండ్ కూడా చేశాము. ఇప్పటికీ దాదాపుగా టీడీపీ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతా ఉంది. మళ్ళీ వాళ్ళు ఇచ్చిన మాట మర్చారేమో. కొద్దిగా టీడీపీ ప్రభుత్వంకి చిత్తశుద్ధి ఉంటే డ్రైవర్ల మీద మళ్ళీ వాళ్ళు ఇచ్చిన మాటని ఒప్పుకొని మా అందరికీ అతని ఆల్ డ్రైవర్స్కి బ్యాడ్జ్ కలిగిన ప్రతి డ్రైవర్కి పదహైదు వేలు ఇస్తామన్నారు. మళ్ళీ అది ఇవ్వాలి. అలాగే మేము ఆ డ్రైవింగ్ లైసెన్స్ ఆధారంగా బతికే ప్రతి డ్రైవర్కి రాష్ట్ర ప్రభుత్వం యాక్సిడెంట్లు చనిపోయిన డ్రైవర్లకి పదివేల రూపాయలు ఇవ్వాలి. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా పదివేలు ఇవ్వాలి. రెండు కలిపి ఇరవై లక్షల రూపాయలు డ్రైవర్కి ఇవ్వాలి, యాక్సిడెంట్లో ప్రమాదవశాత్తు చనిపోయిన డ్రైవర్కి. అలాగే దాంతోపాటు యాక్సిడెంట్లో కాళ్ళు చేతులు పోగొట్టుకొని అతని డ్రైవింగ్కి అన్ఫిట్ అంటే గిన అతనికి పది లక్షల రూపాయలు ప్రభుత్వం అందజేయాలి. ఏ గవర్నమెంట్ అయితే అధికారంలో ఉంటుందో ఆ గవర్నమెంట్ ఇవ్వాలి. దాని తర్వాత ఊరికి దగ్గరలో ఒక డ్రైవర్ కాలనీ ఏర్పాటు చేయాలి. అలాగే ఏ ఏ ఊర్లలో బండ్లు పెట్టుకోవడానికి ఇబ్బంది ఉందో అక్కడ car stand, lorry stand, taxi stand అన్ని స్టాండ్లు ఇవ్వాలి. మళ్ళీ సమాజంలో ఇంత సేవ చేసే డ్రైవర్కి గుర్తింపు అనేది ఎలాగొస్తుందంటే డ్రైవర్ కంటూ ఒక రోజు, అది డ్రైవర్స్ డేగా ఇవ్వాలి. మళ్ళీ అన్ని డేలు ఉన్నాయి, mummy day, daddy day, teachers day, flowers day, chocolate day, ఎన్నో డే డేలు ఉన్నాయి. డ్రైవర్ కంటూ డ్రైవర్స్ డే లేదు. డ్రైవర్ కూడా డ్రైవర్ డే అధికారికంగా క్యాలెండర్ రూపంలో వచ్చే విధంగా ఇవ్వాలి. మళ్ళీ డ్రైవర్లు చాలా విధాలుగా ఇబ్బంది పడుతున్న ఇబ్బంది ఏమంటే అనవసరంగా చిన్న చిన్న కారణాలతో డ్రైవర్లని దూషించడం, డ్రైవర్లని డ్రైవర్ల మీద చేయి చేసుకోవడం, డ్రైవర్లని కొట్టడం జరుగుతూ ఉంది. మళ్ళీ గత కొద్ది సంవత్సరాలు కూడా డ్రైవర్ సేఫ్టీ బిల్లు తీసుకురండి అంటున్నాం. డ్రైవర్కి ఒక సేఫ్టీ బిల్లు తీసుకురండి. ఎలాగైతే అధికారులకి మీద ఎవరైనా దురుసుగా భరిస్తే ఎలాగైతే కఠినాటి కఠినంగా శిక్షలు వేస్తారో మా డ్రైవర్ కూడా అదే విధంగా ఎవరైనా ఇబ్బంది పెడితే వాళ్ళని కూడా కఠినాటి కఠినంగా శిక్షించాలని. మళ్ళీ ముఖ్యంగా కోరేది ఒకటే, ప్రభుత్వానికి అనేక డిమాండ్లు పెట్టాం. మీరు అన్ని ఒకసారి ఇవ్వకుండా ఒకటొకటిగా డ్రైవర్లకు ఇచ్చుకుంటూ పోవాలని. రాబోయే రోజుల్లో ఒక చిన్న విషయం అన్న, మొన్న ఢిల్లీలో జంతర్ మంతర్ కాడ ధర్నా చేయడం జరిగింది. ఆ ధర్నా ఒక ముఖ్య ఉద్దేశం ఏమంటే అదే, లైసెన్స్ ఆధారంగా బతికే డ్రైవర్లకి ఇరవై లక్షల రూపాయలు ఇవ్వాలి. అలాగే డ్రైవర్లకి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి, వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలి, అలాగే డ్రైవర్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. చేయలేకుంటే గిన ఆగస్టు ఒకటి నుంచి పదహైదు వరకు అందరు డ్రైవర్లు అందరూ కూడా స్టీరింగ్ చోడో ఆందోళన రాష్ట్ర వ్యాప్తంగా, నేషనల్ వ్యాప్తంగా ఎవ్వరు బండ్లు తీయరు, మొత్తం స్ట్రైక్ లో ఉంటారు. మళ్ళీ ఇదైనా విషయం. అందరికీ నమస్తే.